హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే గోంగూర చికెన్ నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. రీసెంట్గా నేను ట్రై చేశానండి, ఈ రెసిపీ బాగా వచ్చింది. సో ఎందుకు షూట్ చేయకూడదనేసి షూట్ చేసేసాను. సో అలా రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సో ముందుగా దీనికోసం అయితే నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. సో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేను గోంగూర ఇప్పుడు ఒక పిడికెడంత తీసుకున్నానండి. పిడికెడంత గోంగూర తీసుకొని మనం ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసుకుందాం. ముందే ఫ్రై చేసుకుందామండి మనం గోంగూరని, ఎందుకంటే తర్వాత అవ్వాలంటే కుదరదు కదా. సో ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇది ఎలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఉల్లిపాయలు టమాటీలు పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ ఒక మీడియం సైజ్ టమాటోస్ అయితే కట్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో దాన్ని మన ఆయిల్లో అయితే వేపుకుందాం. సో పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకుందామండి. అందులో కొంచెం పసుపు అలాగే కరివేపాకు వేసుకుందామండి. ఇందులోనే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో బాగా మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కాబట్టి. సో ఇందులోనే మనం ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకుందాం. కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుందామండి. కారం కూడా యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత సో ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దగ్గర పడుతున్నప్పుడు చూసుకోవాలి, మనం దగ్గర పడుతుందో లేదో, మాడిపోతుంది కదా, సో చూసుకోవాలి. దీనికి నేను అర కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. బాగా కడిగేసుకొని చికెన్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ చికెన్ కూడా మనం అందులో మనం కలిపేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకుందాం. సో కొంచెం మనం మూత పెట్టుకొని అయితే కొంచెం బాగా కుక్ చేసుకుందామండి. సో మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకుందాం ఇందులో. సో ఇది బాగా మగ్గిన తర్వాత ఇది బాగా మగ్గిన తర్వాత మనం దగ్గర పడుతున్నప్పుడు టైంలో మనం ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనకి ముక్క ఉడకాలి కాబట్టి వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. సో వాటర్ అంతా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకుందాం. సో కలుపుకున్నారు కదా, సో ఇప్పుడు మనం మూత పెట్టుకొని కాసేపు ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుందామండి. సో ఐదు నిమిషాల తర్వాత చూసారా, కొంచెం ఇంకా దగ్గర పడాలి. కానీ కొంచెం ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి తర్వాత మన గోంగూర ఉడకడానికి బాగుంటుంది. సో గోంగూర ఉడికే క్లిప్, అదే గోంగూర పెట్టే క్లిప్ నేను మిస్ చేశాను, గోంగూర వేసే క్లిప్పుని. సో దీన్ని మళ్ళీ యాడ్ చేసి మీకు చూపిస్తాను. సో మనం గోంగూర వేసి మూత అయితే పెట్టుకొని ఉడికించుకుందామండి. సో ఆయిల్ తేలే వరకు మనం ఉడికించుకోవాలండి. మీడియంలో పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. గోంగూర అంతా అందులో ఉడుకుతుంది బాగా, ఆ చికెన్ కూడా ఆ ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది.
సో ఇందులో నేను ఎలాంటి మసాలాలు అయితే వాడలేదండి. ఆర్గానిక్గా ఇలాగే తినేస్తే చాలా బాగుంటుంది. ఓన్లీ నేను గరం మసాలా ఒక్కటే వేసాను, అది కూడా కారంలోదే, ఇంకా అంతకు మించి అయితే వేయలేదు. సో సో అయిపోయింది కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని మనం బగారా రైస్లో చాలా బాగుంటుంది. బగారా రైస్తో తింటే, అలాగే చపాతీస్తో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా రైస్తో చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందులో ఉంటాను. బాయ్.